అందరికీ నమస్తే అండి. ఈ మధ్యకాలంలో వైసీపీ నాయకులు బాగా నేర్చుకున్న పదం ఏంటంటే అక్రమ కేసులు, రాజకీయ కక్ష. లిక్కర్ స్కామ్ గురించి మన అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపి యూపీఐ పేమెంట్లు లేకుండా, అంటే డిజిటల్ పేమెంట్లు లేకుండా మద్యాన్ని అధిక ధరలకు విక్రయించారు. అంటే ఇంచుమించు ఒక వంద రూపాయలు ఉన్న బాటిల్ని రెండు వందలకి, మూడు వందలకి, అధిక ధరలు అంటే రెండు మూడు ఇంతలు ఎక్కువ కమ్మారు. ఎక్కువ కమ్మి అవి లెక్కల్లో ఏం చేయించలే. అది పైకి తేలిందే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు, కానీ అంతకు మించి ఎక్కువే తినేసి ఉంటారు. ఆ కేసులో ఇప్పటి వరకు చాలామంది అరెస్ట్ అయ్యారు, రాజకేశ్ రెడ్డితో సహా. వాళ్ళు ఇప్పటికీ కూడా లోపలే ఉన్నారు. రీసెంట్గా మిథున్ రెడ్డి హైకోర్టుకి వెళ్ళాడు, బెయిల్ ఇవ్వాల. సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, బెయిల్ నిరాకరించారు. ఇవాళ సిట్ విచారణకి ఇప్పుడు దిగాడు, గన్నవరం ఎయిర్పోర్ట్లో జస్ట్ ఇప్పుడే దిగాడు. దిగుతూ మీడియాతో మాట్లాడుతూ ఇది రాజకీయ కక్ష సాధింపు, మమ్మల్ని వేధించాలనుకుంటున్నారు అంటే మీరు తినేసింది కాకుండా తిరిగి మిమ్మల్ని వేధించేస్తున్నారా? ఒకసారి మిథున్ రెడ్డి ఏమని మాట్లాడుతున్నాడో వినిపిస్తే ఒకసారి వినండి.
పూర్తిగా ఈ ఈ కేసు పూర్తిగా రాజకీయ కక్షలతో పెట్టిన కేసు. ఇది నిలబడే కేసు కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ చేసి ఏదో అరెస్ట్ చేసి వాళ్ళు ఆనందం పొందొచ్చు, కానీ ఇది నిలబడే కేసు కాదు. ఇది పూర్తిగా ఒక తప్పుడు కేసు. సో దీని గురించి ధైర్యంగా ఎదుర్కొండేదాన్ని.
తీర్పు కూడా మీరే చెప్పిపోయారా? తీర్పులు కూడా మీరే చెప్పాను, నాకు మేము వింటా ఉంటాం, ఇంకా కోర్టులో అవసరం లేదు. ఇంకా సిగ్గనిపించట్లా అసలు. అసలు అవినీతి జరగలేదని చెప్పేసి నిసిగ్గుగా ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా సరే, ఇప్పుడు తమిళనాడులో కూడా ప్రభుత్వమే మద్యం అమ్ముతుంది, ప్రభుత్వమే సేమ్ మనలాగే ప్రభుత్వ మద్య దుకాణాల్లో ఎక్కడైనా సరే యూపీఐ పేమెంట్లు ఉంటాయి ఖచ్చితంగా. మన ఫోన్పే నుంచి, గూగుల్ పే నుంచి మనం పేమెంట్ చేసుకునే ఆప్షన్ మనకు ఉంది కదా. మనం అలా పెట్టలేదుగా, ఓన్లీ క్యాషే ఎందుకు తీసుకున్నారు? తినలేదు అనడానికి ఆస్కారం లేదు, దానికి సమాధానం చెప్పట్లేదు. దానికి మినహాయించి అన్నింటికీ సమాధానం చెప్తారు. మేము క్యూఆర్ కోడ్ పెట్టాము, ఎన్ని బాటిల్ అమ్మేమో అక్కడ లెక్క ఉంటుంది, స్కాన్ చేస్తే కంప్యూటర్లో ఫీడ్ అయిపోతే కరెక్టే, మేము కాదనట్లా. కానీ మీరు ఎంఆర్పి ధరలకు ఎక్కడ ఎక్కడ అమ్మారండి? ఇప్పుడు ఒక బాటిల్ పైన ఒక వంద రూపాయలు ఉంది ఎంఆర్పి, మీరు వంద రూపాయలకి అమ్మారా? లేదుగా. మీరు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అక్కడ సిస్టంలో ఎంత అప్డేట్ అవుద్ది? వంద రూపాయలు అప్డేట్ అవుద్ది. మీరు ఇక్కడ తీసుకున్నది ఎంత? రెండు వందలు మూడు వందలు కదండి, అవునా? ఏది కొనాలన్నా సరే రెండు వందలు పైనే కదా. మీరు ఇక్కడ అప్డేట్ చేసింది ఎంత? వంద రూపాయలు. మీరు తినేసింది అంతు లేనంత తినేశారండి. మనకి లెక్కలు కూడా చెప్పలేము. ఇక్కడ పైకి వచ్చింది మూడు వేల రెండు వందలు మూడు వేల ఐదు వందలు అంటున్నారు, కానీ వేల కోట్ల రూపాయలు తినేశారు. తినేసింది కాకుండా దానికి సమాధానం చెప్పకుండా ప్రభుత్వం మా పైన అక్రమ కేసులు కట్టింది, మమ్మల్ని వేధించేస్తున్నారు. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు కూడా బెయిల్ పైన బయటికి రాలేదు కదా. తవ్వే కొలిది మీ అవినీతి బయటకు వస్తానే ఉంది. ఆ ఎవిడెన్స్ అన్ని కూడా కోర్టులో సమర్పించిన తర్వాతే కదా మీకు బెయిల్ ఇవ్వడానికి కూడా కోర్టులు నిరాకరించాయి. అందుకేనా ఎందుకు ఇవ్వలేదు మీకు బెయిల్?
ఇక్కడికి వచ్చి లేదు లేదు అక్రమ కేసుని నమ్ముతారా? నువ్వు బయటకు వస్తావు, దీని వెనకాతలో ఉన్న మెయిన్ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తాడు. ముందు నుంచి రుద్దేస్తున్నారు అంతే. అంటే ఒక ప్లాన్ ప్రకారం, ఒక పథకం ప్రకారం ఇది అక్రమ కేసు, రాజకీయ కక్ష, రాజకీయ కక్ష. ఆల్రెడీ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసుల గురించి కూడా అలాగే మాట్లాడారు, అన్యాయంగా పెట్టారు, అక్రమంగా పెట్టారు అని చెప్పేసి. తినేస్తారో దోచేస్తారో, దోచేసింది కాకుండా రాజకీయ కక్ష అని చెప్పేసి ఈ పదం వాడడం బాగా అలవాటు అయిపోయింది కదా. చిన్న చిన్న అవినీతులు కాదు మీరు చేసిందండి, వేల కోట్ల రూపాయలు అక్కడ స్పష్టంగా కనబడతా ఉంటే ఆ పైగా ఇక్కడికి వచ్చి అవినీతి ఏమీ జరగలేదు. అవినీతి ఏమీ జరగకపోతే రాగానే ఉన్న బ్రాండ్లన్నింటిని కూడా ఆపేసి కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి ఎందుకు పెట్టారండి? ఊరు పేరు లేని బ్రాండ్లు కదా. కల్తీ మద్యాన్ని అమ్మేశారు. పచ్చిగా చెప్పాలంటే స్పిరిట్ అమ్మేశారు. పైగా అది కూడా అధిక ధరలకి విక్రయించారు. ఆ విషయం స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు రీసెంట్గా. మందు మానేస్తారని చెప్పేసి అని ఎక్కువ రేట్లు పెంచేసామని చెప్పేసి అని చెప్పుకొచ్చాడు. నువ్వు ఎక్కువ రేట్లు పెంచేస్తే మందు మానేస్తారా? మరి యూపీఐ పేమెంట్లు ఎందుకు తీసావు? డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేస్తారనా చెప్పు. ఎలా ఇవి కూడా చెప్తూ ఉంటే వింటా ఉంటాం. లెక్క పత్రాలు లేకుండా తినేసింది కాకుండా ఇక్కడికి వచ్చి అక్రమ కేసులు వేధించేస్తున్నారు ఇలాంటి డైలాగులు కొడితే చాలా చిరాకుగా ఉంటుందండి. ఖచ్చితంగా ఇవాళ రేపు అరెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది మిథున్ రెడ్డిని చేస్తారా లేదంటే జగన్మోహన్ రెడ్డిని చేస్తారా, ఎవరిని చేసినా సరే ఈ కేసు ఇప్పట్లో ఒక కొలిక్కి వచ్చినట్టే అనిపిస్తుంది. ఇంకా టైం మెయిన్ తలకాయ జగన్మోహన్ రెడ్డి కదా, చూద్దాం ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం.